ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని వివరణ అయితే మనము విందాము. మనము ఇంతవరకు 420 నామాలకైతే విని ఉన్నాం కదా. ఈ రోజున 421 నామం నుంచి అయితే మనము విందాము. 421 నామము వ్యాహృతి. ఇది 3 అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు వ్యాహృత్యై నమః అని చెప్పాలి. వ్యాహృతి అంటే ఉచ్చరింపబడి వ్యాప్తి చెందునది అని అర్థం అన్నమాట. వ్యాహృతి అంటే ఉచ్చారణ. భగవంతుని నిశ్వాసలే వేదాలుగా వెలువబడ్డాయి. ఉచ్చారణ అంటే ఉచ్చారణ నిశ్వాసతో జరిగేది కాబట్టి వ్యావృతి అంటే ఉచ్చారణ. కాబట్టి ఈ వ్యావృతులు వేద స్వరూపాన్ని బోధించేవిగా అర్థం చేసుకోవాలి. గాయత్రి మంత్రానికి ముందు ప్రణవపూర్వకంగా 3 వ్యాహృతులు చెప్పబడతాయి. అంటే భూహు, భువః, సువః. ఈ 3 వ్యావృతులు ప్రతి వ్యక్తులను పాతాళ మర్త్య దేవలోకాలను, పదార్థలోకాలను సూచిస్తాయి. శక్తి ప్రజ్ఞలోకాలను సూచిస్తాయి. ఈ విధమైన భాగం కూడా సప్తవ్యావృతులు సూచించే సప్తలోకాల విభజన కూడా ఉంది. అవి భూహు, భువః, సువః, మహః, జనః, తపః, సత్యం. ఈ వ్యావృతులు సూచించే లోకాలు తత్వాలు చెప్తాను వినండి. భూలోకము లేక పృథివీత్వము, భువర్లోకము లేక అంతరిక్షము, సువర్లోకము లేక ప్రజ్ఞాలోకము, మహర్లోకము లేక తేజోలోకము, జనోలోకము లేక జనలోకము, తపోలోకము, సత్యలోకం అన్నమాట. దివి, పృథివీ, అంతరిక్షం లోకాల్లో ఈ 7 లోకాల దేవతలు వేరువేరుగా పనిచేస్తారు. కాబట్టి మొత్తం 3 × 7 21 స్థాయిలు. ఇవి 3 స్థాయిలలో 7 7 చొప్పున స్వరాలుగా వాక్కునందు వ్యక్తమవుతాయి, అంటే ఉచ్చరింపబడతాయి. ఉచ్చారణ వ్యాపక లక్షణ సామ్యాల వలన వ్యావృతి అమ్మవారి నామంగా చెప్పబడుతుంది. ఉచ్చరింపబడి వ్యాప్తి చెందునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నామము 422 నామము సంధ్య. ఇది 2 అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు సంధ్యాయై నమః అని చెప్పాలి. సం ప్లస్ ధ్యా, సంధ్య అనగా సమ్యక్ ప్లస్ ధ్యానము అని సంధ్య పదము సూచిస్తుంది. కాబట్టి చక్కగా ధ్యానము చేయబడినది అని అర్థం వస్తుంది. సంధ్యాకాలము గురించి క్రింది విధంగా చెప్పబడుతుంది. అహోరాత్యస్య సంధి సూర్య నక్షత్రవర్జితః తత్ర సంధ్యాముపాసీత సాయం ప్రాత సమాహితః.
సూర్యుడు నక్షత్రాలేని రాత్రి పగటి సంధికాలాన్ని సాయం సంధ్యాకాలము అంటారు. అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత నక్షత్ర దర్శనం కాకముందు సాయం సంధ్యాకాలంగాను, నక్షత్రములు కనగబడకపోయిన తరువాత సూర్యుడు ఉదయించక ముందు ప్రాతః సంధ్యాకాలంగాను గుర్తించారు. వాస్తవానికి ఇలా చెప్పిన సంధ్యాకాలాలు ప్రతిరోజు గుర్తించడం కష్టమవుతుంది. అందుకని చందోగ్యంలో వేరే విధంగా నిర్ణయించారు. దీని ప్రకారం సూర్యబింబం సగం కనబడినప్పటి నుండి నక్షత్రాలు కనబడేంత వరకు గల కాలం సాయం సంధ్యాకాలంగాను, అలాగే సూర్యోదయానికి 3 గడియలు అంటే 72 నిమిషాలు కాలం ఉండగా నక్షత్రాలు కనబడే కాలం నుండి సూర్యోదయం అనే వరకు ప్రాతః సంధ్యాకాలంగాను నిర్ణయించారు. సూర్యునితో కూడి ఉండిన సాయం సంధ్యా నక్షత్రాల్లో కూడి ఉండిన ప్రాతః సంధ్య పగటి కాలంలో 3/5 నుండి 4/5 వరకు దాకా ఉండే కాలంతో కూడిన మధ్యాహ్న సంధ్యాకాలాలను సంధ్యావందనాది ఉత్తమ కాలాలుగా నిర్ణయించారు. ఈ సంధ్యాకాలాల్లో అర్థమవని విషయాలు అర్థమవుతాయని, జటిల సమస్యలకు పరిష్కారం స్ఫురిస్తుందని, కనబడని కనబడే జ్ఞానదేవతలు కలిసి ఈ సంధ్యాకాలంలో విధుల గూర్చి నిర్ణయాలు తీసుకుంటారని పెద్దలు చెప్తారు. మళ్ళీ ఈ మూడింట్లో ప్రాతకాల సంధ్య, సాయం సంధ్య, ధ్యాన సమయాలు మరింత ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటాయేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే దేవతలు కూడా విధులు మారే సమయాలు ఇవి కాబట్టి. అయితే ఇక్కడ ప్రాతః సంధ్యా సాయం సంధ్యా సమయాలకు సమన్వయంగా ఉదయం 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు ప్రేయరు అంటే మనము ధ్యానం చేస్తాం. సంధ్య అంటే మధ్య ఉండేది అనే అర్థం కూడా ఉంది. పంచకోశాలైన అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ఈ ఐదింటిలో మధ్యగా ఉండేది మనోమయ కోశం. అన్యోంతర ఆత్మమనోమయ తస్య యజురేవ శిరః ఋక్ దక్షిణ పక్ష సామోత్తర పక్ష ఆదేశ ఆత్మ అధర్వాంగీ రసః పుచ్చం ప్రతిష్ట అని తైత్తిరీయం చెప్తుంది. దీని పూర్తి వివరణ తైత్తిరీయోపనిషత్తు పూర్తిగా ఉందన్నమాట. మనోమయ కోశాన్ని శిరస్సు యజుర్వేదం, దక్షిణ పార్శ్వం ఋగ్వేదం, ఇతర ఉత్తర పార్శ్వం సామవేదం ఆదేశాలు అంటే బ్రాహ్మణులు ఆత్మ అధర్మణ వేదం, ప్రతిష్టాపూర్వమైన పుచ్చం అని పై మంత్రానికి అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా అవయవాలు కలిగిన మనోమయ కోశమే సంధ్య అనే పదం యొక్క సూక్ష్మ రూపం. సంధ్య మనోమయ కోశానికి సంబంధించింది కాబట్టి మనసును ఆ కాలంలో ధ్యానం ఉంచమని చెప్పారు. ఈ సంధ్య సాక్షాత్ అమ్మవారిని సూచిస్తుందని ప్రస్తుత మనము నామం గురించి అయితే తెలుసుకుంటున్నాం అనమాట. ఇళా పింగళ సుషుమ్న నాడు సంధి స్థానం భూమధ్యలో ఉంటుంది. ఈ స్థానంని పుణ్యకాశీ పట్టణాన్ని కూడా సూచిస్తుంది. అమ్మవారికి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మధ్య ఉన్న కన్ను అగ్ని. ఇవి వరుసగా పగలు రాత్రి సంధ్యాకాలం సూచిస్తాయి. కాబట్టి ఈ రెండు కన్నుల మధ్య భాగమైన భూమధ్య స్థానాన్ని సంధ్యగా గుర్తించి ధ్యానానికి అనువైన స్థానంగా అర్థం చేసుకోవాలి. ఇదే మనస్తత్వాన్ని సూచించే ఆజ్ఞాచక్రస్థానం. ఇన్ని రకాలుగా పవిత్రమైన ఈ సంధ్య అమ్మవారికి బిరుదు నామంగా చెప్పబడుతుంది. చక్కగా ధ్యానం చేయబడినది అని ఈ నామానికి అర్థం అనమాట. అయితే ఇక్కడ సాయం సంధ్యలలో సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు మనకి తెలుస్తుంది కాబట్టి మనం చూసుకుంటాం ఇవాళ సాయం సంధ్య ఎన్నింటికని. ఆ టైంలో కనుక మనం వెళ్ళి ఆ శివుడి చుట్టూ చండీ ప్రదక్షిణం కానీ, మామూలుగా ప్రదక్షిణం కానీ, ఒక 11 కానీ ఒక 3 కానీ ప్రదక్షిణాలు చేస్తున్నట్లయితే తప్పక అమ్మవారు కరుణిస్తారట. అది మన గురించి శివునితో చెప్తారట, స్వామి భక్తులు కోరిక తీర్చు అని చెప్తారంట. అందువల్ల సాయం సంధ్య సమయానికి అంత పవిత్రత అనేది ఉందన్నమాట, అంత స్థానం అనేది ఉందన్నమాట. తర్వాత 423 నామము ద్విజబృంద నిషేవిత, 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ద్విజబృంద నిషేవితాయే నమః, ద్విజబృంద సేవితాయే నమః అని చెప్పాలి. ద్విజబృంద నిషేవిత, ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ద్విజబృంద నిషేవితాయే నమః అని చెప్పాలి. ద్విజబృంద అంటే ద్విజుల చేత, నిషేవిత అంటే నిశేషముగా సేవింపబడినది అని అర్థం. జన్మనా జాయతే శూద్రః సంస్కారాత్ ద్విజ ఉచ్యతే వేదపాఠి ధ్వజేద్విప్రః బ్రహ్మజ్ఞానీచ బ్రాహ్మణః. పుట్టడంతో ప్రతి వ్యక్తి శూద్రుడే సంస్కార వలన ద్విజుడవుతాడు, వేదాన్ని పఠిస్తే విప్రుడవుతాడు, బ్రహ్మజ్ఞానం చేత బ్రాహ్మణుడవుతాడు అని పై శ్లోకం మనం చెప్పుకున్న దానికి అర్థం అనమాట. కాబట్టి ఉపనయన సంస్కారం జరిగిన వేదాలు వల్లించిన బ్రహ్మజ్ఞానం లేకపోతే బ్రాహ్మణుడు కాడని ఈ శ్లోకం చెప్తుంది. బ్రహ్మజ్ఞానం కలగడానికి శ్రీ విద్యను బ్రహ్మ విద్యను ఉపాసించాలి. శ్రీ విద్యను కొండలిని యోగము, ఆ కొండలిని యోగంలో షట్చక్ర సహస్రార చక్రాల ప్రసక్తి వస్తుంది. మూలాధారం వద్ద సహస్ర ప్రవృత్తులు, స్వధిష్టానం వద్ద ప్రేరణ ప్రకోపాలు, మణిపూరం వద్ద ఆవేశ ఉద్వేగాలు ఉంటాయి. విశుద్ధి వద్ద శుద్ధత్వము, విస్పష్టత, ఆజ్ఞాచక్రం వద్ద వివేకము, విచక్షణ, సహస్రారం వద్ద ఆనందము అనుభవము లక్షణాలు ఉంటాయి. అనాహతం వద్ద ప్రేమ, దయ ఉంటాయి. సుషుమ్నామాగ్రంలో మూడు చక్రాల త్రిభుజాన్ని అంటే నేను చూపిస్తానైతే చూడండి. త్రిభుజాన్ని పై 3 చక్రాలు, ఒక త్రిభుజాన్ని క్రింది బటన్లు చూపినంగా చూసితాన్ని గుర్తిస్తే వాటి మధ్య ఆధార బిందువుగా మధ్యదైన అనాహత చక్రం ఉంటుంది. చూడండి ఆ పటంలో నేను చూపించాను కదా, ఆ విధంగా అన్నమాట. క్రిందకు శీర్షం గల త్రిభుజాన్ని అదో త్రిభుజంగాను, పైన శీర్షం గల త్రిభుజాన్ని ఊర్ధ్వ త్రిభుజంగాను చెప్పుకుంటే అదో త్రిభుజ చక్రాల వద్ద ఉండే లక్షణాలు చక్కగా సంస్కరింపబడి ఊర్ధ్వ త్రిభుజ చక్రాలు సూచించే సలక్షణాలు వస్తే అటువంటి వారికి సంస్కారము జరిగినట్లు లెక్క. అంతేకాని జందెపు పోగు వేయడంతోనే సంస్కారమైనట్టు లెక్క కాదు.
ఇటువంటి సంస్కారం జరిగిన వారిని రెండవ జన్మ ఎత్తిన వారు అని అంటారు. అంటే వారు ద్విజులు అవుతారన్నమాట. మానవ జన్మకు ఉన్నత లక్ష్యమైన బ్రాహ్మణత్వం రావాలంటే బ్రహ్మజ్ఞానం పొందాలి కాబట్టి ఆ బ్రహ్మజ్ఞానానికి శ్రీ విద్యకు భేదం లేదు. కాబట్టి అటువంటి ద్విజులందరూ స్వాధ్యాయ ప్రవచన సద్యోపాసనాది సత్కర్మలతో యోగా మార్గంలో అమ్మవారు నిరంతరం సేవిస్తూ బ్రహ్మజ్ఞానం పొంది బ్రాహ్మణత్వం పొందుతారు. సంస్కారం జరిగి ద్విజత్వము పొందిన వారిచే నిశేషంగా సేవింపబడినది అని ఈ నామానికి అర్థం అనమాట. ద్విజ పదానికి దంతం అనే అర్థంలో ఈ నామానికి దంతములచే స్తుతింపబడి సేవింపునదని మన దంత సంఖ్య 32 అనుష్టుపు శ్లోకంలోని అక్షరాల సంఖ్యను సూచిస్తుంది అనుకుంటే ఈ పూర్తిగా అనుష్టుపు శ్లోకంలో స్తుతింపబడినది అని శ్రీ lalitha sahasranama stotram అంత అనుష్టుపు శ్లోకాల్లోనే ఉంటుంది అని మరో రెండు అర్థాలు కూడా ఈ నామానికే చెల్లుతాయి అన్నమాట. తర్వాతది 424వ నామము తత్వాసన. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరికి నమస్కరించేటప్పుడు తత్వాసనాయ నమః అని చెప్పాలి. తత్వ తత్ సంబంధమైన భావమే అని ఆసనగా ఆసన ఆసన అంటే ఆసనముగా గలది అని అర్థం. తత్ అనే సంస్కృత పదానికి తెలుగులో అది అని అర్థం. ఆంగ్లంలో ఈ సంస్కృత పదమే కొద్దిగా విరూపణ అయింది. ఈ తత్ అనే పదంలో త త అనే రెండు అక్షరాలు ఉన్నాయి. వీటిలో మొదటిది అజంతము, రెండవది హలంతము. ఇవి వరుసగా సూక్ష్మ లక్షణాన్ని స్థూల లక్షణాన్ని సూచిస్తాయి. స్థూల సూక్ష్మాలు దేని నుండి వస్తాయో అది కారణమవుతుంది. ఈ త తులు తత్ అనే పదం నుండి వచ్చాయి కాబట్టి తత్ పదం కారణమవుతుంది. తత్తుకు సంబంధించిన అనే పదాన్ని సూచించే పదమే తత్వము. ఇంతకు ముందు నామాలు చెప్పిన సంఖ్య సూక్ష్మ లక్షణాన్ని, హ్యావృత్తి స్థూల లక్షణాన్ని సూచిస్తాయి. తత్వభావన లేదా బ్రహ్మభావన కారణాన్ని సూచిస్తుంది. బ్రహ్మభావన మీద ఉండే వాళ్ళను తత్వాసునులు అంటారు. అమ్మవారు తత్వభావన నిమగ్నురాలు కాబట్టి తత్వాసన అనే నామము అమ్మవారికి బిరుదు నామంగా చెల్లుతుంది. ఈ నామానికి కింది అర్థాలు చెప్పుకోవచ్చు. అదేంటంటే బ్రహ్మభావనను ఆసనంగా కలిగినదని, తత్వములు ఆసనంగా కలది అని, తత్ త్వములను అధిష్ఠించి ఉండినదని. తత్ అంటే అది ప్రథమ పురుషత్వం, ప్రథమ పురుష త్వం అంటే నువ్వు, మధ్య పురుష అంటే ఈ ప్రథమ మధ్య పురుషులచే సూచించబడి నేను ఉత్తమ పురుషను ఆసనంగా గలది అని అమ్మవారు అని అర్థం అనమాట. తర్వాత 425వ నామము తత్ ఏకాక్షర నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తస్మై నమః అని చెప్పాలి. తత్ ఆ పరమాత్మను సూచించే పదం. తస్మాత్ విరాడ జాయత అని పురుష సూక్తంలోను తత్పురుషాయ విద్మహే తదేవాగ్ని తద్వాయుస్త తూర్యసహ అని తైతుర్యంలో చెప్తున్నారు. నారాయణ ప్రసన్నలోను తస్సుతురేణ్యం అని గాయత్రి మంత్రంలోను ఓ తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తస్సతం అని మంత్రపుష్పంలో చెప్పబడిన తత్శబ్దం ఎవరిని ఉద్దేశించి చెప్పబడిందో అటు నిర్గుణ పరబ్రహ్మ యొక్క సగుణ రూపం కాబట్టి జగజ్జనని అమ్మవారిని కూడా తత్ పదం బిరుదు నామం అవుతుంది. అమ్మవారి నిర్గుణ తత్వాన్ని సూచించు పదమే ఈ నామము. తర్వాతది 426 నామము త్వం. త్వం అంటే ఏకాక్షర నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు తభ్యున్నమః అని చెప్పాలి. త్వం అంటే నీవు, ఎదురుగా ఉండే వ్యక్తిని నీవు అని అంటాం. అలాగే ఇంతకు ముందు తత్ పదంలో చెప్పడు నిర్గుణ పరబ్రహ్మతత్వం ఎదురుగా రూపు కట్టుకుని ఉంటే ఆ మూర్తిని ఆరాధించుటలో, అర్చించుటలో, సంబోధించుటకు ఉపయోగించు పదాన్ని సంస్కృతంలో త్వం అంటాము. అమ్మవారి సగుణ తత్వాన్ని సంబోధించు పదమే ఈ నామం అన్నమాట. తర్వాత 427 నామము అయ్యి. ఇది రెండు అక్షర నామం. ఈ నామం అమ్మవారిని నమస్కరించేటప్పుడు అయ్యై నమః అని చెప్పాలి. అయ్యి అంటే ఓయి అన్నట్లు అమ్మా అని అమ్మవారిని సంబోధించే పదం. అమ్మవారి నిర్గుణ సగుణ తత్వాలను సూచించే పదాలు ఇంతకు పూర్వము ముందు రెండు నామాల్లో చెప్పబడ్డాయి, మనం విన్నాం. ఈ నామాల్లో మరొక విధమైన సంబోధనాత్మక పదము అమ్మవారికి నామంగా చెప్పబడుతోంది. మనకు కావలసిన వారు, తెలిసిన వారు ఎదురుగా తారసపడితే వారిని ఏమోయ్ అని, ఓయి అని అంటాం. అలాగే పూజనీయురాలైన అమ్మవారిని కూడా అత్యంతమైన భక్తిపూర్వక సాన్నిహిత్యంతో మనం ఓయమ్మా అని సంబోధించడానికి సూచించే సంస్కృత పదం అయ్యి. అమ్మవారితో గల సన్నిహిత సంబంధాన్ని తెలుపుటలో సూచించే పదమే ఈ నామము. తర్వాతది 428 నామము పంచకోశాంతరస్థిత. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు పంచకోశాంతరస్థితాయ నమః అని చెప్పాలి. పంచ అంటే 5, కోశ అంటే కోశములు, అంతర అంటే మధ్యన, స్థిత అంటే ఉండునది అని అర్థం. శరీరానికి స్థూల సూక్ష్మ కారణ విభాగాలగే పంచకోశాల విభజన కూడా ఉంది. వీటి పేర్లు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. జీవి అస్తిత్వానికి నిదర్శనమైన శరీరంలో ఉండే 5 కోశాలను అన్నమయ కోశంతో ప్రారంభిస్తే ఆ కోశం అంటే కంటే దాని ప్రక్క కోశము సూక్ష్మమైంది. వీటిలో అన్నింటికన్నా స్థూలమైంది అన్నమయ కోశం, అన్నింటికన్నా సూక్ష్మమైంది ఆనందమయ కోశం. అన్నమయ కోశం స్థూల శరీరానికి, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలు. సూక్ష్మ శరీరానికి ఆనందమయ కోశం కారణ శరీరానికి సంబంధించినవిగా అర్థం చేసుకోవచ్చును. ఈ 5 కోశాల్లో ఏ కోశానికి సంబంధించిన ఆనందాన్ని ఆ కోశంలో పొంది చివరికి ఆనందాన్ని పరిపూర్ణంగా పొందడానికి జీవుడు ఈ 5 కోశాలను ఏర్పాటు చేసుకుంటాడు. ఈ 5 కోశాలలో మొదటి 4 కోశాలకు సంబంధించిన ఆనందాలు చివరిదైన ఆనందమయ కోశానికి సంబంధించిన ఆనందంలో చిల్లర భాగాలే అవుతాయి.
అయినప్పటికీ ఈ 5 కోశాల్లోనూ కూడా సాక్షి మాత్రంగా చైతన్య రూపంలో అమ్మవారు ఉంటుంది. ఈ 5 కోశాలకు సంబంధించిన ఏ భాగంలోనైనా మార్పు వస్తే తత్సంబంధమైన ఆరోగ్యం కానీ అనారోగ్యంగా కానీ జీవికి సంప్రాప్తిస్తుంది. ఈ విధంగా 5 శ్లోకాల్లోనూ చైతన్య శక్తిగా పనిచేస్తుంది కాబట్టి అమ్మవారిని పంచకోశాంతరస్థిత అన్నారు. 5 కోశములలోనూ ఉండి పనిచేయి చైతన్య శక్తి అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 429 నామము నిస్సీమ మహిమ. ఇది 6 అక్షరాల. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు నిస్సీమ మహిమన్యే నమః అని, మహిన్మే నమః అని చెప్పాలి. నిస్సీమ మహిన్మే నమః అని చెప్పాలి. నిస్సీమ అంటే హద్దులు లేని, మహిమ అంటే మహిమ గలది అని అర్థం. ఏ విధంగా చూసిన అమ్మవారు మహిమాన్వితురాలు, ఆది మధ్యాంతరహితురాలు, పంచకృత్య పరాయణ అను అనుగ్రహంలో ప్రేమలోను జ్ఞానంలోను వైభవంలోను ఆవిడకి ఆవిడే సాటి. మూగవారిని పలికించగలదు, కుంటివారిని దూకించగలదు, జడబుద్ధిని జ్ఞానిగా చేయగలదు, ఘోర వ్యాధిగ్రస్తుణ్ణి చల్లని తన కంటి చూపులతో కనికరించి సంపూర్ణ ఆరోగ్యవంతుని చేయగలదు. అనుగ్రహించదలుచుకుంటే దగ్గర దూరము అనే భేదము ఉండదు. ఇలా ఎటువంటి అసాధ్యమైన దుష్కర కార్యాలైనా సుసాధ్యం చేసి సాధించగల దుర్గా ఆమె. అందుకే ఆమె మహిమకు హద్దులు అవధులు ఉండవు. హద్దులు అవధులు లేని మహిమ గలదని ఈ నామానికి అర్థం. తర్వాత 430వ నామము నిత్య యవ్వన. ఇది 5 అక్షరాల. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు నిత్య యవ్వనాయే నమః అని చెప్పాలి. నిత్య అంటే సర్వకాలముల యందును, యవ్వన అంటే యవ్వన దశలో నుండినది అని అర్థం. మానవ శరీరాలకు ప్రధానంగా 4 దశలు ఉంటాయి. అవి బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము. ఈ 4 దశలు ఒకదాని తరువాత ఒకటి జీవితకాల గమనంలో వస్తాయి. ఈ 4 దశలే కాకుండా మనుషులకు మధ్య మధ్యలో ఆది వ్యాధులు చిక్కిపోవడం, మితిమీరిన తిండితో కానీ శరీర తత్వాన్ని బట్టి కానీ ఒళ్ళు రావడం, ఇంద్రియాలు సరిగా పని చేయకపోవడం, ఇలాంటి ఎన్నో దురవస్థల్లో శరీరం ఒకే రకంగా ఉండదు. ఆకార రేఖలు, రూపరావణ్యాలు మారిపోతూ ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులు కానీ దురవస్థలు కానీ ఏమీ లేకుండా ఎప్పుడు అంటే సర్వకాల సర్వవ్యవస్థలు యందు 16 సంవత్సరాల యవ్వన దశలోనే అమ్మవారు ఉంటుంది. ఆమె షోడశకళ ప్రపూర్ణయే కాదు, షోడశాబ్ద ప్రపూర్ణ కూడా. ఆవిడ కాలాతీతురాలు కాబట్టి కాలప్రభావం అమ్మవారి మీద ఏ మాత్రము పని చెయ్యదు. యవ్వనం అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది అనే విధంగా తీసుకుంటే మన మనస్థితిని బట్టి ఎంత వయసు వచ్చినా మనము యవ్వనంలోనే ఉండవచ్చు. ఈ నామం నుండి గాయత్రీదేవి స్థూల రూప విశేషాలు చెప్పబడతాయి. సర్వకాలమునందు ఒకే రకమైన యవ్వన దశలో ఉండునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనము 431 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాను యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో.